అందరికీ నమస్తే అండి. ఎమ్మెల్యేలుగా గెలిచి అసెంబ్లీకి వెళ్ళకపోవడం ఒకటో తప్పు. అసెంబ్లీకి వెళ్లకుండా కనీసం ప్రజా సమస్యల మీద రోజు అడ్రస్ చేయకపోవడం, బాధ్యత తీసుకోకపోవడం, వాళ్ళ నియోజకవర్గ సమస్యల మీద మాట్లాడకపోవడం రెండో తప్పు. అసెంబ్లీకి వెళ్లకుండా బయట దొంగచాటుగా వెళ్ళి అసెంబ్లీకి వెళ్తున్నట్టు రికార్డుల్లో సంతకం చేయడం అతిపెద్ద తప్పు. ఇది దొంగ బుద్ధులు, వక్ర బుద్ధులు, పనికిమాలిన బుద్ధులు. ఎందుకు గౌరవంగా, మర్యాదగా, బాధ్యతగా అసెంబ్లీకి వెళ్ళి అక్కడ ఏదో ఒక సమస్యను ప్రస్తావించి అప్పుడు ప్రభుత్వం దానికి సమాధానం చెప్పడంలో విఫలమైతే బయటకు వచ్చేయచ్చుగా. అది ఎంత మర్యాదగా ఉంటుంది. అది ప్రజలకు ఉపయోగమే, వైసీపీ పార్టీకి ఉపయోగమే. ఇందాక స్పీకర్ గారు కొన్ని కామెంట్స్ చేశారు. నేను ఒకసారి వినండి స్పీకర్ గారు ఏమన్నారు.
కనిపించకుండా వచ్చి సభ్యులు హాజరు పట్టికలో సంతకాలు చేసి వెళ్ళిపోతున్నారని దొంగల్లాగా వచ్చి. మీరు గౌరవ సభ్యులే, ప్రజలు ఎన్నుకున్నారు, మీరు ఎమ్మెల్యేస్. దొంగల్లాగా వచ్చి సంతకాలు పెట్టవలసిన అవసరం ఇచ్చింది కర్మ. ఒకసారి ఎమ్మెల్యేగా గౌరవప్రదమైన దీంట్లో ఉండి హాజరు పట్టికలో సంతకం చేసి సభకు ఆ మొహం చాటేయడం వారికి గౌరవాన్ని తగ్గించిందే తప్ప పెంచదని చెప్పి నా తాలూకు అభిప్రాయం. అంత దొంగచాటును వచ్చి ఒక దొంగల మాదిరిగా సంతకాలు పెట్టవలసిన అవసరం లేదు.
ఇది స్పీకర్ గారు స్పీకర్ స్థానంలో అధికారికంగా అసెంబ్లీ రికార్డుల సందర్భంగా మాట్లాడిన మాట. ఇదేదో మీడియా ముందు ఒక టీడీపీ నాయకుడు చేసిన ఆరోపణ, లేదంటే తెలుగుదేశం పార్టీ మీడియా వాళ్ళు చేసిన ఆరోపణ, లేదంటే టీడీపీ ఎమ్మెల్యే ఎవరైనా చేసిన ఆరోపణ కాదు. స్పీకర్ గారే స్వయంగా ఆయన స్థానంలో ఉంటూ, రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉంటూ ఆయన హాజరు పట్టిక చూసి మరీ, ఆయన ఇది చదువుతున్నప్పుడు హాజరు రికార్డ్స్ చూసి మరీ చెప్పారు, కొంతమంది సంతకాలు చేసి వెళ్ళిపోతున్నారు దొంగచాటుగా, ఇది కరెక్ట్ కాదు, మీరేమీ దొంగలు కాదు, మీరు అసెంబ్లీ శాసనసభ్యులు, మీరు అత్యంత గౌరవప్రదమైన పొజిషన్లో ఉన్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను ఉద్దేశించి మాట్లాడారు. ఎందుకంటే వైసీపీ ఎమ్మెల్యేలు పార్టీ పరంగా ఒక నిర్ణయం తీసుకున్నారు, అసెంబ్లీకి వెళ్ళకూడదు అని. కానీ లోపల వాళ్ళకి భయం ఉంది, ఏమో అసెంబ్లీకి వెళ్ళకపోతే హాజరు తక్కువ ఉంటుందేమో, దానివలన 60 రోజుల పాటు వెళ్ళకపోతే ఏమైనా గైర్హాజరే అనర్హత వేటు వేసేస్తారేమో, లేదా భవిష్యత్తులో ఎప్పుడైనా మనం టార్గెట్ అవుతామేమో, పాయింట్ అవుతామేమో, సో అందుకని ఏదో వెళ్ళి బయటకు వెళ్ళి ఎవరికి కనిపించకుండా సైలెంట్గా ఒక సంతకం చేసి వచ్చేద్దాము అని వైసీపీ వాళ్ళ వ్యూహమేమో. దొంగతనమే కదా, తప్పే కదా. అంటే ఈ మాట నేను దొంగతనం అనే పదం నేను వాడట్లేదు, నేను వాడకూడదు, స్పీకర్ గారే వాడారు. దొంగ పనులు దొంగచాటుగా చేస్తున్నారు అసెంబ్లీ ఎమ్మెల్యేలు ఇలా చేయడం ఏంటని. ఇది వ్యూహమా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యూహమా ఇది? ఒకసారి ఆలోచించాలి. ఆ పార్టీ నిజానికి అసెంబ్లీకి వెళ్ళకపోవడం చాలా పెద్ద తప్పు. అసెంబ్లీలో ఇప్పుడు ప్రశ్నించే విపక్షం లేదు. ఒక్క ఎమ్మెల్యే అయినా వైసీపీ తరపున ఒకే ఒక్క శాసనసభ్యుడు గెలిచినా వెళ్ళాలి, అసెంబ్లీకి వెళ్ళాలి. పార్టీ వాయిస్ వినిపించాలి, ప్రజల తరపున వాయిస్ వినిపించాలి, కాన్స్టిట్యుయెన్సీలో తనకు ఓట్లు వేసిన ప్రజల తరపున వాయిస్ వినిపించాలి. మంచి అవకాశం. సో ఇప్పుడు అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 11 మందే ఉన్నప్పటికీ ఆ 11 మంది కూడా వెళ్తే వాళ్ళకి మంచి అవకాశం. ఎందుకంటే ఇప్పుడు ఉన్న 164 మంది కూడా వాళ్ళకు వాళ్ళే, ఏదో మహా అయితే ఒకళ్ళు ఇద్దరు ప్రశ్నిస్తున్నారు, ఒక చిన్నపాటి తమలపాకుతో కొట్టినట్టు. సో ప్రభుత్వం చేసిన తప్పులను ఎవరు ప్రస్తావిస్తారు? ప్రభుత్వ విధానాల్లో లోపాలను ఎవరు ప్రస్తావిస్తారు? ఇవి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంఖ్యాబలం తక్కువ ఉండొచ్చు. అలా తక్కువ ఉన్న కారణంగా వాళ్ళకి హేళనకు గురి కావచ్చు. టీడీపీ అండ్ జనసేన సభ్యులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వైసీపీ పట్ల హేళనగా మాట్లాడొచ్చు కాక, అవమానకరంగా మాట్లాడొచ్చు, టైం తక్కువ ఇవ్వచ్చు కాక. కానీ అసెంబ్లీలో జరిగిన వ్యవహారాలు ఆన్ రికార్డు ఉంటాయి. అక్కడ ఏం జరిగినా సరే ప్రజలు చూస్తారు. సో అది వాళ్ళు వెళ్ళి ఒక సమస్య లేదా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు మెగా డిఎస్సి ఇవ్వాల, మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇంకా రాలే, దాని గురించి అడగొచ్చు, అదో మంచి అవకాశం. ఎస్సీ వర్గీకరణ దానికి సంబంధించి ఒక విధి విధానాలు ఇంకా కన్ఫర్మ్ చేయట్లా. ఈరోజు చంద్రబాబు గారు మాట్లాడారు, మొన్నేమో రాష్ట్రం యూనిట్గా అన్నారు, ఈరోజేమో జిల్లా యూనిట్గా అన్నారు. సో దీని మీద మాట్లాడొచ్చు, ప్రస్తావించవచ్చు. అలాగే జాబ్ క్యాలెండర్స్, ఇలా రాష్ట్రం ఎదుర్కొంటున్న అనేక సమస్యలను ప్రస్తావించి ప్రశ్నోత్తరాల సమయంలో ప్రస్తావించి దానికి ప్రభుత్వం నుంచి సరైన స్పందన లేకపోతే వచ్చేయండి. అప్పుడు వెళ్ళాము, ఒక సమస్యను మేము అడిగాము, వాళ్ళు కాదన్నారు కాబట్టి వచ్చేసామని మర్యాదగా గౌరవపూర్వకంగా ఉంటుంది. అలా కాకుండా ఎవరికి తెలియకుండా వెళ్ళి చీకట్లో సంతకం పెట్టేసి తర్వాత వచ్చేయడం అనేది మంచి పద్ధతి కాదు. రాజకీయంగానూ మంచి పద్ధతి కాదు, వ్యక్తిగతంగానూ మంచి పద్ధతి కాదు. అనవసరంగా దొరికిపోయారుగా, ఇప్పుడు ప్రజలకు ఏం సమాధానం చెప్పుకుంటారు? Thank you.